అది ఆయనకే, ఆయన మనం ఇద్దరు లేరు, ఒకటే, మేమంతా ఒకటే. ఇది ఎరికే అందరికీ. ఇంట్లో ఉన్న నలుగురు బిడ్డలు కొడుకులు ఇదంతా అందరికీ ఎరికే. మరి అది అట్లా కాదా? మరి భక్తి ముక్తి అట్లా కాదా? మరి దాని మీద ఏమైనా సోయినదా? గింత ఉప్పొడిసే, గింత పప్పొడిసే, గిన్ని పైసలు ఒడిసే, గింత కథ, గింత శరీరంకి ఇక్కడికి వచ్చే కానీ వరకు ససేమిరా, ఎప్పటికి ససేమిరా అనే పిసలేసింది. ఏం లేసింది?
స
ససేమిరా. గా పొల్లగానికి నాలుగు ఇత్తులు పడని, గా పొల్లకు నాలుగు ఇత్తులు పడ్డాక నేను అందరికంటే ఎక్కువ భక్తి చేస్తా, అందరికంటే ఎక్కువ చెడిపోతావు నువ్వు. దానికి ఒకరు పుడతారు, ఎత్తుకునే దిక్కు లేక నువ్వు పోతావు, అంటే సదరలేక సత్తావు. దీనికి కారణం ఏంది? మమ మాయ,
దురత్యయ
దేవుని మాయ దండిది బలమైనటువంటిది. ఎవ్వలైతే బగ్గ కోట్ల నామం చేస్తారో వాళ్ళకు తెలుస్తుంది, మనసు నోడుతుంది. కోట్లు కోట్లు చేయాలి. ఏం చేయాలి? కోట్ల కొద్ది నామం చేయాలి. రామ రామ శివ శివ రంగ రంగ లింగ లింగ బగ్గ నామం చేయాలి. అట్లా చేసినటువంటి వాళ్ళకు మనసున పడుతుంది, లేకపోతే తెలియదు. నై జ్ఞానేన సదృశం పవిత్రం హే విద్యతే
తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ.
జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి.
అందరికీ ఇంట్లో ఉన్నటువంటి జనానికి ధనానికంటే కొంచెం ఎక్కువ దీని మీద శ్రద్ధ ఉండాలి. జనం మీద ధనం మీద శ్రద్ధ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నువ్వు కాపాడుకుంటున్నా లేవా లేదా ధనాన్ని జనాన్ని? దానికంటే కొంచెం ఎక్కువ ఉండాలి దేవుని మీద. కానీ దాని మీద ఉన్నది కానీ దీని మీద లేదు. దీని మీద వంతుకు అన్నం తింటే బాగా యాదించుకోవాలి. అన్నం తింటే కడుపు నిండుతుందా? సైజుతే కడుపు నిండుతుందా? మరి సైజు ఏం భయ? సైజుసుడు అంటే ఎరికైనా సగం తినుడు కాదు. సైజుసుడు అంటే మొత్తం అంతా గిట్లా చూసుకొని గిట్లా గిట్లా పెట్టుకొని చూడాలి, ఇట్లున్నది గట్లున్నది అని చెప్తాడు. సైజుతే కడుపు నిండుతుందా? అయినాక కంకడంతా తినాలి, ఇంత ముద్దుగా తినాలి. సైజుతే నిండుతా అది. అంటే నువ్వు సైజు చూసినట్టు భక్తి చేస్తున్నావా, కడుపు నిండేటట్టు భక్తి చేస్తున్నావా, తింటున్నావా? చాలామంది దొంగతనం దొరకబట్టాలి ఇక్కడ. ఆడుకోయి దేవుని మీద అంటే జప్ప జప్ప రెండు పువ్వులు అటు వారేసుడు, తన్నబెట్టుడు, తలపెట్టుడు, మళ్ళీ రేపే.
ఈ నేను దేవుని పూజ చేయకుండా నోట్లో మంచినీళ్ళు పోయి అన్నం తినా, ఎంతసేపు చేసినావు? చెట్టు మీద దొంగ బరికినట్టు బరికినావు, తీసుకుపోయి అటు ముఖాన్ని వారేసినావు, దండం పెట్టినావు, తలపెట్టినావు, మళ్ళీ రేపే ఇక సదరలేక సచ్చినావు. కాబట్టి కాదు, దానికి టైం ఇవ్వాలి. ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు టైం ఇవ్వాలి. నిద్ర ఐదు నిమిషాలు నిద్రపోతే చేస్తే చాలునా? మరి నిద్రపోయేటోళ్ళు చెప్పుర్రు, ఇళ్ళ పోనోళ్ళు ఎవరు ఉన్నారు? ఇరవై నాలుగు గంటలల్లా ఎన్ని గంటలు నిద్రపోతున్నాం చెప్పుర్రి? ఐదు ఆరు గంటలు సేపు, తక్కువ తక్కువ ఐదు ఆరు గంటలు. కొందరు కుంభకర్ణోళ్ళు తరికే ఎనిమిది గంటలు పది గంటలు వంటారు, వాళ్ళ సంగతి పక్కకెట్టుండ్రి. ఐదారు గంటలు అంటే తప్పకుండా వంటారు. మరి దేవునికి ఎన్ని గంటలు ఇవ్వాలి? నీ నిద్ర కంటే తక్కువనా? దొంగతనం దొరకబట్టుండ్రి నిద్రపోయేటోళ్ళు, నిద్రపోయేటోళ్ళు దొంగతనం దొరకబట్టుండ్రి. పోతుండా లేదా? ఆరు గంటలు నిద్రపోతావు, నిద్రపోతే నీకు ఏమొస్తుంది? నువ్వు ఆడి నిద్రపోయినావా మగ నిద్రపోయినావా చెప్పుర్రి. నిద్రపోయేటోళ్ళు చెప్పుర్రి, నువ్వు ఆడి మనిషివా మగ మనిషివా? తెల్లారినాక చెప్తున్నావు ఇవన్నీ. నేను పిల్లను, నేను ఇంట్లో కోడలను, నేను బిడ్డను, నేను ఆడి మనిషిని, నేను మగ మనిషిని, నేను పిల్లగాన్ని, చదువుకున్నోని, నేను కలెక్టర్ను, ఇంజనీర్ను, ఇవన్నీ తెల్లారినాక చెప్తున్నావు. నిద్రపోయినప్పుడు ఏవి లేవు. తలకాయ ముద్దుగా రుబ్బురాయి వదినట్టు మంచిగా తింపిరి ఇట్లా, నువ్వద్దే నువ్వద్దని మళ్ళీ అంతేగా పెట్టిరి. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు ఈ విషయాన్ని, అజ్ఞాచ శ్రద్ధదానాచ సంశయాత్మ వినశ్యతి.
నాయం లోకో అస్తి న పరో న సుఖం సంశయాత్మనః.
ఇటువంటి విషయాలని అందు అటా అటా అని చెప్పి అనుమానం మీద వారేసి అటు నూకేయద్దు. సంశయాత్మ దేవుని మీద అనుమానం ఉంటే మొత్తం విత్తనం లేకుండా నాశనం అయిపోతాడు అంటున్నాడు. వినశ్యతి అంటే నాశనం అయిపోవుడు. ఎట్లా నాశనం అవుతారు అంటే మానవ జన్మ దొరకదు నీకు, కుక్క నక్కల యందు పుట్టాలి. సంశయాత్మ వినశ్యతి, అనుమానం ఉన్నటువంటి వాడు ఇట్లా చెడిపోతాడు. ఇది అన్ని సంపదల కంటే గొప్ప సంపద కాదా? సంపదలు ఎన్ని రకాలు ఉన్నాయి? ఎనిమిది రకాలు ఉన్నాయి. ఎనిమిది రకాల సంపద ఒక కోటి మందిలో ఒక్కనికి లేవు. రెండో మూడో ఉండేవారు కలిపి తలకాయ తిరుగుతుందన్నమాట. ఓ పన్నెండు మంది కొడుకులు, పన్నెండు మంది బిడ్డలు, ఓ పదిగాల ఇండ్లు, ఓ పదిగాల కాళ్ళు, మనుషులు ఓటి కొట్టున్నారు కదా. అది ఏం సంపదన? ఎనిమిది ఇట్లా మొత్తం అంత బాగా ఉన్నది నీకు. ఎనిమిది రకాల సంపదలు ఉంటాయి. అవన్నీ చెప్పాలంటే గంట గంట పడుతుంది.
అట్లా అన్నీ అన్ని సంపదలు ఉండాలి. ఈ దీంట్లో ఈ మాయలో పడిపోతుండ్రు అంత జనమంతా మొత్తం, నేను నువ్వు అందరు కూడా మాయలో కొట్టుకపోతుండ్రు. అజ్ఞా యో అంత యోగ సన్యాస కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం
ఆత్మవంతమున కర్మాణి నిబధ్నంతి ధనంజయ.
తస్మాద్ అజ్ఞాన సంభూతం ఋతుస్థం జ్ఞానాసిన
చిత్వైనం సంశయం యోగం ఆతిష్టోతిష్ట భారత.
ఓం తత్సది శ్రీమద్ భగవద్గీత సూపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే జ్ఞానకర్మ సన్యాస యోగో నామ.
శ్రీకృష్ణార్జున సంవాదే చతుర్థోధ్యాయ.
ఓం గోపాలకృష్ణ చరణారవిందార్పణమస్తు. అత
అంటే మీరు విన్నది అన్నది అంతా మీరు ఏం చేసినంటే భగవంతుని పాదాల మీద వేస్తున్నారన్నమాట. గోపాలకృష్ణ చరణారవిందార్పణమస్తు అంటే రోజు గట్లనే అనుకోవాలి. అంతా దైవార్పణం అని దండం పెడతా, దేవుడా నేను పిల్లగాన్ని, యాభై ఏళ్ళున్నా అరవై ఏళ్ళున్నా డెబ్బై ఏళ్ళున్నా నీ కింద నేను పిల్లవాడిని కాబట్టి నేను దండం పెడుతున్నా అని చెప్పి అంటే దేవుడు సంతోషపడతాడన్నమాట. లేకపోతే ఏమైతే అది నీలుగుడు, అహంకారం, పెద్దీర్ఘం. నేనేపటికి చూడు వాడకట్ల ఎవరు చేస్తున్నారు నా తరిక, ఈ వాడకట్టు ఈ ఊళ్ళే కూడా ఎవరు అని చెప్పి అహంకారం వస్తుంది అన్నమాట. ఈ ఊళ్ళో లేకుంటే దేశంలో నీకంటే పెద్దోళ్ళు లేరా? నీకంటే పెద్దోళ్ళని చూడు నువ్వు, ఆ నీళ్ళు కూడా పోద్ది. లేకపోతే నువ్వు ముత్తమంతా చేసి నువ్వు చేయని వాళ్ళని చూసుకుంటా నువ్వు నీలుగుతావు. చేసిన వాళ్ళని చూడు, పెద్దోళ్ళని చూడు, అటు చూడు, వాళ్ళ దాంట్లో నువ్వెంత చేస్తున్నావు, నీకేమున్న ధనం వాళ్ళ దాంట్లో, వాళ్ళ కోటాను కోట్లున్నాయి చెప్పరానంత చే ఉన్నది వాళ్ళ దాంట్లో, నీది ఎంత? గట్ల పోవాలి. అహంకారం అనేది ఉంటే ఇదంతా ఏమవుతుంది? రావణాసురుని తరక తయారవుతారు. అది సత్వగుణం కాదు, విభీషణ తరకు ఉండాలి. ఎట్లుండాలి? విభీషణ తరకు ఉండాలి. అంత చేయాలి, దండం పెట్టాలి, అంత చేయాలి, దండం పెట్టాలి. నువ్వు మొత్తం అంతా చేస్తావు, అహంకారం చేస్తావు ఈ పోకడ, దానివలన రాదు. చేసింది కూడా పుణ్యం నీకు రాదు, పోతుంది, వేస్ట్ అవుతుంది. అత పంచమోధ్యాయ అందరూ అనండి.
కర్మ అత పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః.
కర్మ సన్యాస యోగ. అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
సన్యాసం కర్మణాం కృష్ణ
సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం.
పునర్యోగం చ సంససి యత్రే ఏతేరేకం తన్వే బ్రూహి సునిశ్చితం. శ్రీ భగవాన్ ఉవాచ
శ్రీ భగవాను వాచ
సన్యాస కర్మయోగశ్చ
సన్యాస కర్మయోగ చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే.
నిశ్రేయ సకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగ విశిష్యతే. ఇక్కడ అనేకమైనటువంటి దివ్య విషయాలున్నాయి. నేను కొంచెమే చెప్తున్నా, అన్ని బారాన వదిలిపెడుతున్నా, వచ్చి కొంత రాక కొంత. ఆ ఈ కొంచెం చెప్పడానికే మనకు పెద్ద అదే అయిపోతున్నది. ఇది మీకు రెండు శ్లోకాలు ఎందుకు అనిపించినాం, ఒకటి చదివితే అయిపోయాయి, నాలుగో అధ్యాయం చదివితే అయిపోయాయి, ఐదో అధ్యాయం ఎందుకు మొదలుపెట్టినా? ఇక్కడ దొంగతనం దొరకబట్టాలి, మనసు చేసే దొంగతనం, తలకాయ ఇప్పుడు కాదు, అర్థం చేసుకోవాలి, దాన్ని పట్టుకోవాలి గట్టిగా. మళ్ళీ ఎప్పుడు అడిగినా కానీ మళ్ళీ కరెక్ట్ చెప్పాలి. ఇప్పటిది ఇప్పుడే తినుకుంటా మింగుకుంటా ఎగబెట్టద్దు. ఏమంటున్నాడంటే రేపు చదువుకునేటువంటి శ్లోకాలను ఇవాళ మనం చదువుకుంటున్నాం, రెండు భయాన్ని ఇచ్చినాం. ఈ ఎప్పుడైనా కానీ అందరూ అని వాయిదా వేస్తాడు, కానీ ఆ వాయిదా లోపలనే చచ్చిపోతాడు. రేపిత్తా, ఎల్లుండిత్తా, పది నెలలకిత్తా, ఆరు నెలలకిత్తా, మూడు నెలలకిత్తా, ఇది చేస్తా, ఇంకా వచ్చే సంవత్సరం చేస్తా, పది ఏళ్ళ వరకు నేను బాగా ఇక్కడ దాకా గిట్ల చేస్తా అని అన్నీ అనుకుంటాడు. జీవుడు అనేవాడు అనుకుంటాడు, ప్లాన్ ప్లాన్ వేసుకుంటాడు. ఈ భూమిని గిట్ల చేస్తా, ఈ దీనికి దీనికి గిట్ల లగ్గం చేస్తా, పదహారేండ్లకు చేస్తా, నేనే చేస్తా అని అన్నీ ఏదో ఒకటి ఏదో ఇటువంటి అనేకంగా ఉంటాయి. అన్నీ ప్లాన్ ఎత్తాడు, ఆయన లోపట్నే చచ్చిపోతాడు. ఎవరి దాకా నువ్వు ఉంటావా? ఇప్పుడు ఎవరన్నా చచ్చిపోయేటోళ్ళని చూడండి, ఏమన్నా అనుకోకుండానే వేసుకున్న కాడికి పోతుండ్రా, ఎక్కువ అనుకోని తక్కువనే చచ్చిపోతుండ్రా. అనుకునేది ఏమున్నది? ఎక్కువ ఉన్నది. సంవత్సరాల దాకా నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి నువ్వు మరి ఎందుకు చచ్చిపోతున్నావు? ఎవరి దాకా ఎందుకు ఉంటలేవు? నీ చేతులు ఉన్నదా? మరి నీ చేతిలో లేనిది మరి ఎందుకు అనుకున్నావు? మరి దానికోసమై కుక్క నక్కాయి పుట్టి అనుభవించు, ఇది దొరకదు నీకు. ఎట్లా అనుకున్నావు నువ్వు? నీకేం అధికారం ఉంది? అందుకొరకు అది ఈశ్వరుని దేవుని మీద వారేయాలి మనం. దేవుడా నువ్వు ఏం చెప్పి ఏం చేయిస్తే నేను అది చేస్తా అనాలి. రేపటి సంగతి నన్ను అడగకు, రేపటి సంగతి నన్ను అడగకు, ఇప్పటి సంగతి నేను చెప్పమంటే చెప్తా, చేయమంటే చేస్తా, ఏదో నాకు తోచినంత చేస్తా, కానీ రేపటి సంగతి నా చేతులు లేదు అని ఎవరికన్నా ఉన్నదా? అన్ని వాయిదాలు ఎత్తున్నారు, ఆయన లోపట్టే చచ్చిపోతున్నారు, అందరూ చచ్చిపోతున్నారు గట్లే. ఒకటి రెండు పది యాభై నూరు వెయ్యి కోరికలు పెట్టుకొని చచ్చిపోతుండ్రు. నేను గిది గిట్ల చేస్తా, గది గట్ల చేస్తా, అక్కడ గిట్ల చేస్తా, వీని గిట్ల చేస్తా, వానికి పంచాయతీలు పెడతా సదా, ఇవన్నీ ఎన్నో చెప్పరాదు.
మరి దానికోసం ఎవరు జిమ్మదారు ఎవరు చెప్పురి? మనుషులు అనుకున్నావు నువ్వు, దానికి జిమ్మదారి నువ్వే అవుతావు. ఎవరు అనుకుంటారో వాళ్ళే జిమ్మదారు అవుతారు. దానికోసమే పుట్టాలి, నువ్వు అనుభవించాలి. అందుకోసమే రేపటి సంగతి దేవుడా సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు అని చెప్పి భగవంతుని మీద వేసుకొని చేసేంత చేసుకుంటా పోవాలి మనం. నిమిత్త మాత్రం ఇది ఎన్నరు రావాలి ఈ అలవాటు అంటే అనేక సార్లు ఇట్లా వింటూ చేస్తూ పోతుంటే మెల్లమెల్లగా వస్తుంటుంది. చదువు ఒక్కరోజు వచ్చిందా, నెలకు వచ్చిందా, ఏడాదికి వచ్చిందా? ఓ పదేండ్లు ఇరవై ఏండ్లు చదివితే ఉద్యోగం ఎన్ని రోజులకు దొరికింది చెప్పుని? ఏడాదికి రెండేళ్ళక. వాడు ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు చదివితే వాడు అయిండు కలెక్టర్ అయిండు, ఇంజనీర్ అయిండు, డాక్టర్ అయిండు, లాయర్ అయిండు. ఏడాదికి రెండేళ్ళక ఇరవై ముప్పై ఏండ్లు పట్టింది. అది ప్రాపంచికమైనటువంటి యొక్క తపస్సు అన్నమాట, దాని కొరకు చేసింది. అట్లనే పరమాత్మ కొరకు చేయాలి. ఇది పొట్ట విద్యలు ఇవన్నీ. పొట్ట పోషకమే కానీ పోవు సద్గతి చేయరా, అటు పోవు. కాబట్టి మంచిగా ఉండ చేసుకుంటే తప్పులేదు. దీంతో పాటు అది ఉండాలి, అది ఇది రెండు ఉండాలి. కాలేదు. ఆ తర్వాత మహాత్యం ఇది ఇది చదివితే ఏమత్తది మనకేమున్నా? గింతంత చేయాలి, గింత రావాలి. ఒక్కిత్తు భూమిలో పెట్టాలి, దోసిటితోని దోసెడాన్ని తీసుకోవాలి. ఒక్క ఒక్క మక్కెత్తు భూమిలో పెడితే ఎన్ని, ఒక్కిత్తుకు ఎన్ని మక్కలు వస్తున్నాయి? దోసెడు మక్కలు వస్తున్నాయా లేదా? ఒక్కిత్తు భూమిలో పెడితే వంద ఇత్తులు వస్తున్నాయి, అవునా కాదా? ఆ విధంగా మనం అందరం కూడా ఆశ ఆశ అనేది ఉన్నది. అట్లనే మహత్యం అనేటువంటిది చదువుకోవాలి. ఇంతగానం చదివిండ్రు, చదివితే ఏమవుతుంది అని చెప్పి మహత్యం చదివిన వాళ్ళకే మళ్ళీ భగవద్గీత చదువుతారు, లేకపోతే చదవరు, అది మూలకు వారేస్తారు. దరోవాచ
కరోవాచ
భగవన్ పరమేశాన అమ్మా భక్తిరవ్య విచారిణి
భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి ఏ ప్రభో.
ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో అడుగుతున్నాడు అన్నమాట. దరోవాచ భూదేవను భూదేవత భూదమ్మ ఎవలమ్మా? ఇప్పుడు ఎవలమ్మ వాళ్లకు శరీరానికి మీ అమ్మ మా అమ్మ కాదు, మా అమ్మ మీ అమ్మ కాదు, కానీ అందరమ్మ ఒక్కతే అయి ఉన్నది ఒక్కరు. ఆ అమ్మ పేరేంది?
భూదమ్మ.
భూదమ్మ. నిన్ను ఎప్పుడు మోస్తుంది? బా ఇరవై నాలుగు గంటలల్లా.
నిరంతరం.
నీకు అన్నం ఎప్పుడు పెడుతుంది? మంచినీళ్ళు ఇస్తున్నది. ఇల్లు గింజ పన్నెండు బంగ్లాలు కట్టినా బరువు మోస్తుంది. వంద కట్టు ఒకటి మీద ఒకటి బరువు మోతుందా లేదా? ఏమన్నా బిల్లు ఇవ్వంటుందా?
ఇదంతా భూదమ్మ చేస్తుంది. కాబట్టి ఆ దొర వచ్చి చెప్తుంది అన్నమాట, భగవన్ స్వామి పరమేశ భక్తి విచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య పూర్వజన్మ కర్మ ఇట్లున్నది కాబట్టి నేను ఇట్లా అవుతున్నా, ఏం చేయాలి స్వామి అని చెప్పి మన అందరి తరపున ఇది మనం కేసు పెట్టినట్టే, ఇది మీరు అందరం అడిగినట్టే, భూదమ్మ అడిగితే మనమందరం అడిగినట్టే, మనం అందరి కొరకు అమ్మ అడిగి పెట్టింది. అట్లా ఇవరకు తెలిసి తెలియక ప్రారంధం కుప్పల కుప్పలుండే, ఇప్పుడు నన్ను బాగుపడు బాగుపడు అంటే ఎట్లా పడాలి నేను? కథం భవతి ఏ ప్రభో అని చెప్పి ఈ విధంగా దేవునికి దండం పెట్టింది అన్నమాట. అప్పుడు భగవంతుడు చెప్తున్నాడు, ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాస రతస్సదా అను చదవండి,
ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా
సముక్తస్స సుఖీ లోకే
సముక్త ససుఖీ లోకే కర్మణా కర్మణానోపలిప్యతే.
కర్మనానోపలిప్యతే. మన ఇళ్ళల్లో చీకటి ఉంటుందా ఉండదా పొద్దుకినాక చెప్పుని చూసిండ్రా? రాత్రి తెల్లందాకా ది చీకటి ఉంటుందా ఉండదా ఇంట్లో? మరి ఆ చీకటి పోవాలంటే ఏం చేయాలి? గోరంత దీపము కొండంత వెలుగు, ముత్తాంత ముత్తాంత దీపం పెడతారా, ఇల్లంతా మంట పెడతారా?
కొండంత వెలుగు.
అగో ఎలుగు ఉండాలి. మరి
ఇల్లంత మంట పెడితే పోతుంది, ఇంకేం.
వెలుగు ఉండాలంటే మంట, ఇల్లంతా మంట పెడితే వెలుగు ఉంటుంది. ఎవడైనా ఇల్లంతా మంట పెట్టుకుంటాడా?
మీరు మధ్యలో వేసుకుంటే వెనకాల కనిపించదు,
వెలుగు ఉండాలంటే ఏం చేయాలి? గోరంత దీపం పెట్టాలి.
వెనక కూర్చోవాలి మీరు.
అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే అంత వెలుగైతుంది, ఇల్లంతా వెలుగైతుంది, ఎక్కడ చీకటి అనేది ఉండదు. అమ్మ భయపడకు, అయిన దానికి ఏంది? గీతాభ్యాస రథ ఎవరైతే వ్రతం పెట్టుకొని చేస్తారో వాళ్ళు అందరూ బాగుపడతారు,
మాట్లాడద్దు, మాట్లాడద్దు, వెనక సప్పుడు చేయకుర్రి, పని చేయరు అంతే.
వాళ్ళందరూ బాగుపడతారు అని చెప్పి చెప్పింది. ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. అందరూ ప్రతి మానవులు ఎవరన్నా కానీ మీ అందరికీ చెప్పేది కానీ ప్రతి ఒక్కడు బాగుపడవచ్చు ప్రయత్నం చేస్తే. ప్రయత్నం చేయకపోతే మాత్రం కాదు. గట్లా ఈ ధనీషణ దారీషణ మీద ఉన్నది మనసు పట్టుకుంటలేదు. దీని మో దీన్ని పట్టుకొని ఎడుతున్నారు తెల్లందాకా పొద్దుందాకా. ఈ ఈ ప్రపంచాన్ని మీ కష్టపడే దాని మీద ఒక చారణవంతు భగవంతుని మీద పెడితే అంత బాగుపడి పెద్దోళ్ళు అయిపోతారు, చాలా పెద్దోళ్ళు అయిపోతారు. మీకు దొంగతనాలన్నీ మనసులో పడతాయి, మొత్తం మంది సంగతులు మీ సంగతులు అన్నీ అన్నీ తెలిసిపోతాయి. అది లేకపోతేనా ఇక ఏం లేక వట్టిగా హీనంగా వచ్చుడు ఏమవుతారు? సంచులు ఓడ ఓడజేసుడే. ఏంటి బియ్యం ఉప్పు పప్పు ఓడజేసి తనకు బతి బతికినట్టు తిన్నట్టు ఉన్నట్టు. అట్లా కాకుండా మనం పది రూపాయల వస్తువు తింటే వంద రూపాయలు సంపాదించాలి. ఏంది వంద రూపాయల వస్తువు మనం తిన్నాం అనుకో, అన్నం తిన్నాం అనుకో, వెయ్యి రూపాయలు సంపాదించాలి, అప్పుడేం కాదు. వంద రూపాయలు తింటేనే రోజు వంద రూపాయల బిల్లు చేస్తా, మరి ఎన్ని సంపాదిస్తావు? వెయ్యి రూపాయలు సంపాదిస్తా. వెయ్యి రూపాయలు తిన్నోడు వంద పోతే ఏమవుతుంది? పోనీ. కానీ ఏం సంపాదించపోతేవి? వంద రూపాయలు ఖర్చు పెడితే పదేళ్ళ ఎన్ని కుప్పలు ఎన్ని అయింది బాకీ ఉన్న పుణ్యం అంతా పోయింది. పూర్వజన్మ పుణ్యం అంతా మునుపు చేసింది అంతా కొట్టుకపోయింది. మాత ఉత్త చేతిలో చచ్చిపోతావు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి నువ్వు. తినుడు తప్పకపాయే, చేసుడు లేకపాయే. తిండి పట్టుకునే వస్తుందా? పుణ్యం ఉంటేనే ఇవంతా జరుగుతుంది. ఆ పుణ్యం అనేది రోజు రోజు తగ్గుతుందా లేదా? మరి తగ్గిన దానికంటే నువ్వు ఎక్కువ చేయొద్దా? తిన్నదానికంటే ఎక్కువ సంపాదిస్తే తప్పులేదు. కానీ నువ్వు సంపాదించకు తింటేమా అంటే మాత్రం మొత్తం చెడిపోతావు. అదే మనకు ఇక్కడ చెప్తుంది. ఆ భూదమ్మకు శ్రీకృష్ణ పరమాత్మలు అందరు చెప్తారు. మా మనం ఈ టైంను మనం ఫాలో చేద్దాం చక్కగా. మీరందరూ సావధానంగా వినండి. మీ అలవాట్లు ఈ ఒక్కరోజు మందం ఈ నాలుగు రెండు గంటలో మూడు గంటలో నాలుగు గంటలో మడిగట్టుకున్నట్టు ఇయ్యాలట్టు మందం. మళ్ళా అక్కడ ఏమైంది, ఇంటికాడ ఏమైతుండొచ్చు, ఇప్పుడు ఎవరు వచ్చి పోయిండొచ్చు, ఇవ దానికి అది దీనికి అది కాదు. ఇప్పుడు నిద్రపోయినట్టుండాలి. ఎట్లుండాలి? నిద్రపోమని నేను అంటలేను. నిద్రపోయినాక ఇల్లు యాదుంటుందా? అత్తగారింటికన్నా నిద్రపోయినావా, అమ్మగారింటికన్నా? చెప్పురి. నువ్వు మగ మనిషివా ఆడి మనిషివా? నిద్రపోయినాక పిల్లగానివా, వయసునివా, ధనవంతునివా, దరిద్రునివా? ఇవన్నీ ఇరవై నాలుగు గంటలలో ఇవన్నీ మనం అనుభవిస్తలేము. అడిగితే చెప్తలేరు. తినే తింటివి, ఏం తిన్నా ఏం తిన్నావు అంటే చెప్పత్తలేపా. ఇరవై నాలుగు గంటల్లో మనం అందరం అనుభవిస్తున్నాం. ప్రతి వాళ్ళకు ఎన్ని ఉంటాయి? మూడు శరీరాలు ఉంటాయి. స్థూల శరీరం ఇది కనబడేది, సూక్ష్మ శరీరం మనసు, కలలు. తెల్లందాకా కూడా అక్కడ సుఖ దుఃఖాలు అన్నీ ఉంటాయి, మొత్తం ఉంటాయి.
బండిని
అది సూక్ష్మ శరీరం అంటారు దాన్ని. కారణ శరీరం గురుకొట్టుడు, అది మాయ. అప్పుడు ఏమి ఉండదు, స్థూలం ఉండదు, సూక్ష్మం ఉండదు, హాయిగా నిద్రపోతాడు. అది నిద్రపోతేనే ఆరోగ్యం బాగుంటుంది. ఇవన్నీ పనులు జరుగుతున్నాయి. ఈ మూడుటికి అతీతంగా పరమాత్మ ఉంటాడు. ఈ మూడిట్లా అంటకుంటూ ఉంటాడు, మూడిట్లు ఉంటాడు దేవుడు. మనం మర్చిపోతాం. మరి ముక్కుల గాలి మనం నిద్రపోయినాక ఐదు నిమిషాలు అది కూడా బంద్ అయితే ఏం బాయ్? ముక్కున్నోళ్ళు చెప్పుర్రి, ఇప్పుడు తెలివైనాక నువ్వు తెలివితో నేను చేస్తుంటే పచ్చబడుతున్నా నేను చేస్తున్నా అంటున్నావు. నువ్వు నిద్రపోయినాక నీ ముక్కుల గాలి ఎవరు నడుతున్నారు? ఎవరు నడుతున్నారు? భగవంతుడు నడుపుతున్నాడు, ఆటోమేటిక్గా నడుపుతున్నాడు అన్నిటి. అది గిట్ట ఐదు నిమిషాలు గిట్ట బంద్ అయినట్ట పీని మిగులుతుంది. నిద్రపోయినాక శ్వాస బంద్ అయితే ఏం మిగులుతుంది? శవం మిగులుతుంది. మరి ఎవడు నడుపుతున్నాడు? ఏమైనా బుద్ధి ఉన్నదా? ఏమైనా రేషం ఉన్నదా? మొండి మొండికి చెడ్డాడు అన్నట్టు పూర్తిగా. అందుకోసం కొంచెమైనా ప్రయత్నం ఉండాలి. ఇట్లా ఇవన్నీ నేను ఎట్లా బరువు మోయాలి, ఇవన్నీ ఇవతల తిడితే పది మందిలో తిడితే ఓర్వలేరు. నన్ను గిట్ల తిడతావా గిట్ల తిడతావా అని పంచాయతీకి వస్తారు. మరి ఇవన్నీ తిట్లు కాదా? అందరి పోతులయ్యా ఇవి? అందరి పోతులయ్యా? అందరియా? ఒక్కొక్కలయ్యా? ఒక్కలది గదే, అందరిది గదే. ఒక్కల సూర్యుడు గదే, అందరి సూర్యుడు. నీకో సూర్యుడు నువ్వు వాళ్ళకో సూర్యుడు ఉన్నాడా? లేదు. ఇట్లా మాయలావాడి సోపతులు బగ్గైపోయినాయి అన్నమాట. మనకు ఒక్కొక్కరికి ఇరవై ముప్పై నలభై యాభై మంది సోపతున్నారు. ఒకరికి నీకు నేను సపోర్టు, నాకు నువ్వు చెడిపోయేటందుకు బాగుపడేటందుకు ఏం చేయాలంటే ఈ సత్సంగం అనేటువంటిది మొత్తం నీ దొంగతనం అంతా బయట పెడుతుంది, మొత్తం కడుగుతుంది. జ జల్లెడ పట్టుడే, ఫిల్టర్ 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 నీళ్ళు దగ్గరికైనా తాగుతున్నా లేదా? ఫిల్టర్లో మైలు ఉండదు, అది ఫిల్టర్ చేసి పారేస్తుంది, మైలు అంతా తీసి పారేస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల కొరకే గోవిందరాజుల వారు ఏం చేసిందంటే పాపమని ఒక వెయ్యి గ్రామాలు తిరిగిండు ఆయన. తిరిగి అందరికీ పెట్టిన వీళ్ళకు చిన్న చెప్పుదాం పెద్ద లాభం రావాలి, చిన్న పని చెప్పాలి బగ్గ లాభం కావాలి అంటే హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్పి, ఇది శాస్త్రంలో ఉన్నది మహామంత్రం, ఇది వట్టిది కాదు. మనం ఇప్పుడు పారాయణ చేసినప్పుడు కూడా చేసినాం, మీరు పట్టించుకోలేదు. రోజు అనేది అన్న అనుకున్నారు అన్నమాట. ఓం హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలవు నాస్తేవ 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 గతిరన్యదా అని మనం దాంట్లో చదువుకున్నాం అన్నమాట. హరినామం అది దానికి ఓంకారం పెట్టి అదే హరే నామం చెప్పిండు. అన్ని నామాల కంటే చాలా చాలా గొప్పనైనటువంటిది అది మంచి చేస్తుంది. దానికి నువ్వు మడి కట్టుకో కట్టుకోకు, స్నానం చెయ్యి చెయ్యకు, నోట అనరా వినరా, అనకున్నా వినాలి, వినకున్నా అనాలి, ఏదో నోటి జరుగుతూనే ఉండాలి. ఆ విధంగా ఎప్పుడు దాని మీదనే ఉన్నట్టయితే అందరూ కూడా బాగుపడచ్చు తొందరగా. ఇవారకు ఎగబెట్టినాయి అన్నీ ఆ బొందలన్నీ
కూడాలి, కూడిపోవాలి.
కూడిపోతాయి, అన్నీ మంచిగా అయిపోతాయి అన్నమాట. ఈ వారి దాకా మనం అన్నీ బాగా చేసినామంట, బాకీలు బాగా చేసినాం, ఎగబెట్టిందంతా దేవుణ్ణి మర్చిపోయిందంతా పాపమే. అలా ఇంగ్లీష్లో చెప్పిండు ఒక సామెత, God is forget is great sin. దేవుణ్ణి మర్చిపోయినంత పాపం ఇంకొకట్లేదు. అన్ని పాపాల కంటే గొప్ప పాపం దేవుణ్ణి మర్చిపోవడం, గ్రేట్ సిన్ అని చెప్పి చెప్తున్నాడు. దేవుణ్ణి మర్చిపోవడం అనేది పెద్ద పాపం. నీకు నువ్వు పది తులాలంతా గొలుసుంటే దాన్ని పట్టుకొని కూర్చుంటావు, అంతకంటే అధ్వానా దేవుడు? దాని మీద ఎక్కడికి పోయినా కానీ దాని మీద మనసు. ఇంతంత పిల్లగాడు ఉంటాడు పక్కల వంటాడు, మరి పడినప్పుడు ఒకసారి వాని మీద బోర పడితే ఏం భయ్ తల్లి, ఏ తల్లి అన్నా వాని మీద ఎప్పుడన్నా పొరినట్టు బోర పడ్డట్టు ఉన్నదా?
ఏ యాదికుంటుంది మాకు బాగా దాని మీద.
పిల్లగాని దగ్గర మంచిగా ముద్దుకుంటుంది అన్న. ఒకవేళ అటువంటి నిద్ర వస్తే ఏం చేస్తుంది? నట్టనో బట్టనో బెత్తనో ఏమైనా పెట్టుకొని అట్లా పిల్లగాన్ని మంచిగా ముద్దు కాబట్టి. ఎప్పుడన్నా పొర్రి చంపినట్టున్నదా పిల్లగాళ్ళను? సంటి పిల్లలను తల్లి మీద పొర్రింది, ఆయనతో వాడు అట్లనే నిద్రపోయింది, పోలడు పోరి పోలగడు చచ్చిపోయింది వాడు. అటువంటిది ఉన్నదా? ఎంత మనసు పెడితే వాడు బతికిండు. అట్లా తల్లి పెడుతుందా లేదా? ఆ విధంగానే పరమాత్మ మీద ఇట్ట ఇటువంటి యొక్క ప్రయత్నం అనేటువంటిది ప్రయత్నాదతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష అనేక జన్మ సంసిద్ధ తతో యాతి పరాంగతి అని పరమాంగ.